Welcome to Palnadu Prajanadi. ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీ రామా టాకీస్ మహల్లో జూలకంటి అక్కిరెడ్డి గారు, జూలకంటి గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు. ఇంతమంది అభిమానుల మధ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనటం మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది అభిమానుల మధ్య ఈ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరితో కలిసి కూర్చొని ఇప్పుడు దాకా బెనిఫిట్ షో కూడా చూసాము. చాలా సంతోషంగా ఉంది. నిజంగా రిలీజ్ రోజు కనుక చూస్తే ఎంత థ్రిల్ ఉంటుందో, ఆ థ్రిల్ని మళ్ళీ దా- దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అయిందో ఏమో, పదిహేను సంవత్సరాల పైన అయిందేమో, నిజంగా ఆ థ్రిల్ని అనుభవించగలిగాం. Thank you. Power star Pawan Kalyan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అభిమానులతో జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మాచర్ల ఆ, మాచర్లని కాదు, ఆ, మన చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ అంటారు. ఇలాంటి లీడర్కి అధికారం రావడానికి మనతో చేతులు కలిపి ముందుకు వచ్చిన పార్టీ జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరి కలయిక వల్ల ఈరోజు మనము ఈ ప్రభుత్వ పరిపాలన చూడగలుగుతున్నాం. ఇలాంటి పరిపాలన రావాలంటే అది పవన్ కళ్యాణ్ గారు మనకి సహాయం ఆ, చేతులు కలపడం వల్లే జరిగింది. అందుకని పవన్ కళ్యాణ్ గారి అభిమానులతో ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం నాకు ఆనందంగా ఉంది. Once again, happy birthday, power star deputy C M.
Thank you sir. Sir, ఇప్పుడు ర్యాలీ జరుగుతుంది అంటున్నారు, మీరు ఇద్దరు కూడా పాల్గొంటున్నారా సార్?
ఆ, అందరితో పాటు మేము పాల్గొంటాం.
అందరితో పాటు పాల్గొంటాం.
Thank you sir.